నమస్తే and welcome to Hit TV. నేను మీ యాంకర్ రీనా. ఈ రోజు మనతో పాటు Life Skills Mentoring Academy CEO Doctor Mrudula Kapila గారు ఉన్నారు. సో ఈ రోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, ఒక పక్కన యాంగర్ మేనేజ్మెంట్, అలాగే రిలేషన్షిప్ మేనేజ్మెంట్ గురించి ఈ రోజు మనం ఈ ఎపిసోడ్ లో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ మేడంకి నమస్తే చెప్తాం. Hi madam.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
Good good.
So last episode లో చాలా మంది చాలా ఇంట్రెస్ట్ గా చూసారు కూడా. సో ఈ రోజు యాంగర్ మేనేజ్మెంట్ అలాగే రిలేషన్షిప్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడుకుందాం.
షూర్.
సో మన ఫస్ట్ టాపిక్ ఏంటంటే, ముందుగా మనకి అవసరమయ్యేది, మనకి కావాలనుకునేది మనం ఎలా సాధించుకోగలం అంటారు?
చాలా ఇంట్రెస్టింగ్ వే ఉందండి దీంట్లో. మనం అంతా రోజు చేస్తూ ఉంటాము. అయితే మీరు ఆలోచించండి, యూజువల్ గా మీరు ఒక షాపింగ్ మాల్కి వెళ్ళారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఒక ఎగ్జాంపుల్ తో మీకు చెప్తాను. షాపింగ్ మాల్కి వెళ్ళారు, మీకు ఒక డ్రెస్ నచ్చింది. So you will start visualizing, నేను ఈ డ్రెస్ లో ఎలా కనబడతాను, ఈ రంగు నాకు సూట్ అవుతుందా లేదా, లేకపోతే నాకు ఎలాంటి టైప్ ఆఫ్ కాంప్లిమెంట్స్ రావచ్చు, ఇలా ఒక రీల్ రింగ్ అవుతుంది మీ మైండ్ లో.
థింక్ ఉంటది.
సో ఇలా ఆలోచించినప్పుడు మీరు వెంటనే you will start visualizing yourself and you will get it home. ఇది బాగుంది నాకు, ఇది సెట్ అవుతుంది అంటే మీరు తెచ్చేసుకుంటారు. తెచ్చుకుని వన్ ఫైన్ డే మీరు సెలెక్ట్ చేసుకుని ఈ రోజు వేసుకుందాం అని వేసుకుంటారు. So first thing what you'll do, ఇప్పుడు మీకు ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరన్నా మీకు కాంప్లిమెంట్ ఇవ్వాలి, because me mind has decided నాకు కాంప్లిమెంట్ కావాలి ఈ డ్రెస్కి అని అనుకున్నారు. సో మీరు బయటికి రాగానే ఫస్ట్ ఎవరైనా చూసారా లేదా మీరు అబ్జర్వ్ చేస్తారు. మీ పేరెంట్స్ కావచ్చు, లేకపోతే మీ స్పౌజ్, పార్ట్నర్, ఎవరో ఒకళ్ళు. సో ఫస్ట్ మీరు వాళ్ళని చూస్తారు అండ్ ఇమీడియట్లీ వాళ్ళు ఏమైనా రియాక్ట్ అయితే వెల్ అండ్ గుడ్, లేకపోతే ఆ రోజు తీసుకున్నాం కదా ఈ డ్రెస్ బాగుందా అని అడిగేస్తారు. బాగుంది, చీ నువ్వు ఇది కూడా చూడవు నువ్వు అనుకుని వచ్చేస్తాం ఇంటి ఆఫీస్కో కాలేజ్కో ఎక్కడికో హూఎవర్. సో వెళ్తారు, మనం కాలేజ్కి వెళ్తాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ స్టూడెంట్ లైఫ్లో ఎక్కువగా కాంప్లిమెంట్స్ వాళ్ళే చూస్తారని స్టూడెంట్ అంటున్నాను. స్టూడెంట్ లైఫ్ వెళ్తారు, మీరు ఫ్రెండ్స్ని చూస్తారు, అందరితో మాట్లాడతారు. It doesn't look good ఎప్పుడు నా డ్రెస్ బాగుందా, నేను ఇలా ఉన్నాను బాగుందా అని అడుగుతుంటే బాగుండదు. సో మీరు స్టార్టింగ్ అదంతా ఎక్స్పెక్ట్ చేయరు వాళ్ళ దగ్గర నుంచి. మీరు ఏం చేస్తారు, అబ్జర్వ్ చేస్తూ ఉంటారు వాళ్ళని. వీళ్ళు నన్ను చూసి నా రంగు చూస్తున్నారా, నేను వేసుకున్న డ్రెస్ చూసారా, వాళ్ళు ఎలాంటి కైండ్ ఆఫ్ కమెంట్స్ ఉన్నాయి, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఏంటి, ఇది అన్కాన్షియస్ గా మీరు చేస్తూ ఉంటారు.
అవును, మైండ్ లో తిరుగుతూ ఉంటాయి.
తిరుగుతూ ఉంటుంది, ఎందుకంటే you are expecting a compliment. So ఆ ఫోకస్ ఆన్ కాంప్లిమెంట్ ఎంత ఉంటుందంటే, ఇప్పుడు ఈ ఫ్రెండ్స్ కానీ ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని చూసి మీరు ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు ఏమైనా కమెంట్ చేయలేదనుకో, సిగ్గు లేకుండా అడుగుతాం, ఏంటి ఎలా ఉన్నా నేను, ఇది కూడా చూడవా నువ్వు, మొన్న మన ఇద్దరం వెళ్ళి కొన్నాం కదా, గుర్తుందా నీకు ఈ డ్రెస్, లేకపోతే you will start adjust చేసుకుంటూ ఉంటారు ఊరికే అటు ఇటు. సో అంటే ఆ బాడీ లాంగ్వేజ్ లో మీరు ఆ ఫోకస్ ని వాళ్ళని కాంప్లిమెంట్ ఇచ్చేలాగా మీరు ట్యూన్ చేస్తున్నారు. What is this? Is it manipulation? No, manipulation కాదు. It is getting what you want.
అంటే అవతల వాళ్ళు మీతోటి రియాక్ట్ అవ్వాలి అంటే మీ బాడీ లాంగ్వేజ్, మీ వర్డ్స్, మీ ఎక్స్ప్రెషన్స్, మీ ఎమోషన్స్ దీంతో చేంజ్ చేస్తారు. If the response is positive, it will reinforce. Next time కూడా అలాగే చేస్తారు. If the response is negative, you will change strategy, change చేస్తారు. అంటే ఇంత చిన్న కాంప్లిమెంట్కి కూడా ఇంత గోల ఉంటుందా అంటే ఉంటుంది.
<laughs>
మన మైండ్కి అన్ని న్యూరాన్స్ ఉన్నాయి, అంతలాగా ఆలోచిస్తూ ఉంటుంది. And that's how it will set a neural path. ఆ న్యూరల్ పాత్ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటుంది. అందుకనే మనకి చాలా చాలా ఎక్స్పీరియన్సెస్ అలా సెట్ అయిపోతాయి లైఫ్లో. ఇన్ the same way మీరు అడిగినట్టు మనకు కావాల్సింది మనకు కావాలి అంటే ఆ న్యూరల్ పాత్ని సెట్ చేసుకోవాలి, గ్రోత్ వైపు తీసుకెళ్ళాలి. దాన్ని ఎలా తీసుకెళ్ళాలి అన్నది పర్సన్ టు పర్సన్ డిఫరెన్స్ ఉంటుంది. మోటివేషనల్ స్పీకర్స్ తోటి కొంతమంది మోటివేట్ అవుతారు, బుక్స్తో కొంతమంది మోటివేట్ అవుతారు, ఎవరినన్నా చూసి ఐడియలైజ్ చేసుకుని కొంతమంది మోటివేట్ అవుతారు, ఎవరైనా సజెషన్స్ చేస్తే అంటే మెంటార్స్ ఆర్ మేబీ ఫ్యాకల్టీ అవ్వచ్చు, మేబీ పేరెంట్ అవ్వచ్చు, మేబీ అన్నోన్ పర్సన్ కానీ ఎక్కడో ఏదో సెమినార్లో విన్నానో ఏదో అలా, ఆర్ స్వామి వివేకానంద ఆర్ అలాంటి ideal worships తోటి అలాంటి వాళ్ళు కూడా ఉండొచ్చు.
Someone hero or heroine, someone inspirations.
సో వీళ్ళందరినీ కలిపి మీకున్న మైండ్ సెట్ ఏదైతే ఉందో అది ఫామ్ అవుతుంది. That's how person to person what you want అన్నది నేర్చుకోవడానికి మీకు ఒక స్టెప్పింగ్ స్టోన్ అవుతుంది అది. అందుకనే మీకు నాకు ఒకటే కావాలనుకోండి, మీకు అది ఎంత టైంలో వస్తుందో నాకు అదే టైంలో వస్తుందని గ్యారంటీ లేదు. Because me neural pattern different, నా న్యూరల్ ప్యాటర్న్ డిఫరెంట్. మీరు ఇన్స్పైర్ అయిన వాళ్ళు వేరు, నేను ఇన్స్పైర్ అయిన వాళ్ళు వేరు, మీ సిచ్యువేషన్ వేరు. సో ఆలోచించండి, రిలేషన్షిప్ మేనేజ్మెంట్లో ఏముంది రిలేషన్షిప్పే కదా ఎంతసేపు అనుకుంటాం, ఇంత తతంగం ఉంది వెనకాల.
<laughs>
So much of thinking goes into it.
Right.
So you need to be very very conscious. I hope I answered your question.
Yes. So those are all positive vibes అన్నమాట.
తప్పకుండా energy <laughs> Yeah, of course, yes.
<laughs> Energy boosters to life, to successful life. Right. <laughs> Right.
<laughs>
So దీంతో పాటు అసలు మనకి ఏది సంతోషాన్ని ఇస్తుంది అంటారు?
యూజువల్గా సక్సెస్ అనే దానికి డెఫినేషన్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఇచ్చారు. మీ సక్సెస్ వేరు, మీకు నా సక్సెస్ వేరు. మీరు మీడియా ఇండస్ట్రీలో ఉన్నారు, you will have some ఒక లెవెల్, ఈ లెవెల్ ఆఫ్ అచీవ్మెంట్ వస్తే నాకు సక్సెస్ అని మీరు అనుకుంటారు. నేను అకాడమిక్ ఫీల్డ్లో ఉన్నాను ఆర్ కౌన్సిలింగ్ మొడాలిటీస్లో ఉన్నాను, నేను ఇంతమందిని నేను రీచ్ అవ్వగలిగితే నా సక్సెస్ అని నేను అనుకుంటాను. సో ఒకళ్ళకొకరికి సక్సెస్ అనేది డిఫరెంట్. అలాంటప్పుడు మనకి ఏది జాయ్ ఇస్తుంది అన్నది కూడా ఇండివిజువల్గా every person will have different definition.
అవును.
ఇన్ the same way కొంతమందికి ఓన్లీ మెటీరియల్ థింగ్స్ సక్సెస్ ఇస్తాయి. కానీ మీరు ఆలోచించండి, బాగా మంచి ఆస్తి ఉంది, బాగా లగ్జరీ కార్స్ ఉన్నాయి, మంచి ఎన్వైర్న్మెంట్ ఉంది, నైస్ రిలేషన్షిప్స్ ఉన్నాయి, సారీ, నైస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఇల్లు ఉంది, వాకిలు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ వాళ్ళకి రిలేషన్షిప్ మేనేజ్మెంట్ సరిగా లేదనుకోండి, ఇవన్నీ సంతోషాన్ని ఇవ్వవు.
ఉన్న వేస్ట్.
మనం రీచ్ అయిన సక్సెస్ ఎవరితో షేర్ చేసుకుంటాం?
రైట్.
మనం రీచ్ అయిన అచీవ్మెంట్స్ ఎవరితో షేర్ చేసుకుంటాం? The whole world will say great, కానీ మీకు ఆ ఒక్క పర్సన్ లేకపోతే ఆ కొంతమంది చెప్తేనే మీకు ఆ సోల్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
రైట్.
సో ఆ సాటిస్ఫాక్షన్ పొందాలి అంటే తప్పకుండా మీకు రిలేషన్షిప్ మేనేజ్మెంట్ రావాలి. ఎలాంటి రిలేషన్షిప్స్ని నేను దేన్ని కాపాడుకోవాలి? ఈ మధ్య మోటివేషనల్ స్పీకర్స్ చాలా మంది మాట్లాడుతున్నారు, your job is job, your family is what you should care for అని. So it is true, it is true. అంటే మనం చాలా టైం జాబ్లో మనం స్పెండ్ చేస్తాం కాబట్టి దాని మీద ఫోకస్ ఇవ్వడం సహజం. ఇండివిజువల్గా ఎవ్రీబడి will feel like మీరు ఒక అచీవ్మెంట్ చేయాలి అని అనుకుంటుంటే ఆబ్వియస్గా టైం ఇవ్వాలి, దానికి టైం ఇవ్వాలి, నేర్చుకోవాలి, సాధించాలి, అదంతా ఉంది. కానీ you have to balance your life and work. ఎప్పుడైతే మనం అవి రెండు బ్యాలెన్స్ చేయగలుగుతామో that will give you ultimate happiness. అంతేగాని only material wealth, only relationship management రెండు పనికిరావు. నాకు అబ్సల్యూట్లీ గ్రేట్ రిలేషన్షిప్స్ ఉన్నాయి, డబ్బులు లేవు, ఏం చేస్తాను నేను? వాళ్ళని సాటిస్ఫై చేయలేను, నన్ను నేను సాటిస్ఫై చేసుకోలేను. అలాంటప్పుడు ఫెయిలియరే. కానీ నాకు విపరీతమైన డబ్బులు ఉన్నాయి బట్ నో రిలేషన్షిప్స్, అప్పుడు కూడా ఫెయిలియరే. సో ఎప్పుడైతే మనం balance, equilibrium, even body requires it. Enough water లేకపోతే మనం శోష వచ్చి కింద పడిపోతాం, ఇనఫ్ ఫుడ్ లేకపోతే పడిపోతాం. When body is reacting so well, psychological mind కూడా అలాగే రియాక్ట్ అవుతుంది, your emotional mind కూడా అలాగే రియాక్ట్ అవుతుంది. సో ఎందులో అయినా బ్యాలెన్స్ మనం ఎప్పుడైతే స్టెబిలైజ్ చేయగలుగుతామో, it's very difficult. ఇంత నేను ఈజీగా మాట్లాడుతున్నాను, అంత ఈజీ కాదు, నాకు కూడా డిఫికల్టీ అది. Because again ఎన్వైర్మెంటల్గా మీతో ఉన్న రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళందరూ వేరే వేరే ఎన్వైర్మెంట్స్ నుంచి వచ్చిన వాళ్ళే.
వచ్చిన వాళ్ళే.
Even if it is your sibling, your blood relationship అయినా సరే, because వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ మీ ఎక్స్పీరియన్సెస్ వేరు. సో it's very dynamic, ఇది చాలా ఎవర్ చేంజింగ్. సో మీరు ఎవర్ లెర్నింగ్ ఉండాల్సిందే, ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ ఉండాలి.
నేర్చుకుంటూ ఉండాలి.
దాని చుట్టూ you should work out, you should work out and get the results done.
Okay.
So vacuum create అవుతుంది if balance is not there, blossom అవుతుంది if balance is there. That's it.
So life is all about balancing.
Of course it is, <laughs> definitely.
<laughs> Right.